నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. మరొక నూతన దినాన్ని మన జీవితంలో నీతి సూర్యుడైన యేసయ్య అనుగ్రహించినందుకు ప్రభువుకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మన జీవితంలో అనేక సార్లు మనం ఎదుర్కొంటున్నటువంటి అపాయాలు కానీ, వ్యాధులు, రోగాలు కానీ, వెంటాడుతున్న సమస్యల వలన కానీ కృంగి, అయ్యో నేనేమైపోతానో, ఒకవేళ చనిపోతానేమో అన్న పరిస్థితిలో కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే ఈ పూట కీర్తనల పుస్తకం 118వ అధ్యాయము 17వ వచనంలో కీర్తనకారుడు చక్కటి నిరీక్షణ విశ్వాసముతో కూడిన ఒక మాట తెలియపరుస్తున్నాడు. ఒకసారి చదువుదామా? నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించెదను. ప్రియులారా, కీర్తనకారుని జీవితంలో అనేక పోరాటాలు, మరణకరమైన పరిస్థితులు, శత్రువులు వెంటాడుట, వీటన్నిటిలో కూడా నిరీక్షణ కలిగి ఆయన బ్రతుకుతూ నేను చావను అనే విశ్వాసముతో ప్రభు తప్పక నా పట్ల కార్యాలు చేస్తాడు, నేను సజీవునిగా ఉంటాను, వాటిని వివరిస్తాను అని తను చెప్తున్నాడు. ప్రియులారా, మనం కూడా ప్రతి పరిస్థితుల్లో విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి మనము బ్రతుకుదాం. నిశ్చయముగా మనం బ్రతికి యెహోవా చేసిన ఆ కార్యాలు అందరికీ వివరించుదుముగాక. ఆ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.